ఎంఎస్ఎంఈ మెగా లోన్ మేళాలో పాల్గొన్న ఎంపీ లావు ఎమ్మెల్యే డాక్టర్ చదల్వాడ నరసరావుపేట పట్టణంలో ఎస్వి గ్రాన్ నందు యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ లోన్ మేళా నిర్వహించారు ఈ కార్యక్రమానికి నరసరాపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదల్వాడ అరవింద్ బాబు పాల్గొన్నారు మహిళలు పారిశ్రామిక రంగంలోకి ప్రవేశించి స్వయం సమృద్ధిగా మారితే సమాజం మరింత అభివృద్ధి చెందుతుందని అదేవిధంగా వ్యాపార వర్గాలకు బ్యాంకులు అన్ని పరిశ్రమలకు అన్ని విధాలా సహాయపడాలని అందుబాటులో ఉన్న అవకాశాలను వ్యాపార వర్గాలందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్ని వర్గాల ప్రజలు సొంత వ్యాపారాలను స్థాపించి ఎదిగి భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఎంపీ ఎమ్మెల్యేలు కోరారు ఎంఎస్ఎంఈ స్కీమ్ ద్వారా రుణాలు పొందిన వారికి చెక్కులను అందించారు ఈ కార్యక్రమంలో బ్యాంకు అధికారులు సిబ్బంది ప్రజలు తదితరులు పాల్గొన్నారు అనుపమ సబ్జెక్ట్ నారాయణార్డ్ చేసిన ఈ వేదిక మీదకి డిజిట్ హాట్ గారి జిఎం గారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దయచేన మనియ్టిగాకి ముఖ్యమ అక్కడల మహిళా తరపున కూడా ఈ కార్యక్రమానికి వచ్చి నేను వినమండి ఈ మహిళా సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మంచి రూక్తాంపన చేసిన మన మాధవ్ గారికి మేర గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సోలార్ గారు ఎనర్జీ ప్లాన్ తోటి ఎంఎస్ఎపీ లోన్స్ ఎక్కువ మందికి ఇప్పించాలి ఎక్కువ మంది దీని ద్వారా లబ్ధి పొందాలనే ఆలోచన ఎంపీ గారికి ఎక్కువ ఉంటుంది నాకైతే బ్యాంకింగ్ చెక్ బాగా తెలియదు అసలు నేను ఎప్పుడు బ్యాంక్ వెళ్ళలేదు డబ్బులు లెక్క పెట్టలేదు నా ఆగిపోయింది అట్లాగదు మనందరూ పేటిఎమ్ ఫోన్పే ఇన్ని ఏమన్నా అయిపోతుంది ఇప్పుడు కూడా